హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను ఫిష్ కర్రీ చేస్తున్నాను. బయట చూస్తే ఫుల్ వర్షం. మా హస్బెండ్ వచ్చేసి ఎప్పుడు రొటీన్ కర్రీస్ అయినా అండ్ చాలా రోజులైంది ఫిష్ తెచ్చి అని బొచ్చ చేప తెచ్చాడండి. టూ కేజీస్ తెస్తే మేము ఫోర్ మెంబర్స్ కదా, సరిపడా ముక్కల్ని కట్ చేసి తీసుకొని వచ్చిండు. అయితే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఫస్ట్ గిన్నె పెట్టుకొని తర్వాత ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టెన్ ట్వంటీ మినిట్స్ పడుతుందండి, బాగా మగ్గించుకోవాలండి. నేను ఫస్ట్ ఫిష్ ముక్కలన్నీ నీట్గా ఉప్పేసి కడిగేసుకొని దాన్ని చక్కగా కారం, ఉప్పు, కొంచెం మసాలా, కొంచెం ఆయిల్ వేసి మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి తర్వాత చక్కగా కుక్ అయిపోయినాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని దాంట్లో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ట్రస్ట్ మీ, మీరు కూడా ట్రై చేయండి. ఇది నా ఓన్గా నేర్చుకున్న రెసిపీ. మా అత్తమ్మ ఎప్పుడు అన్నీ కలిపి ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, అలా పెడుతుంది అనమాట. నేను ఎప్పుడు ఈ తాలింపు వేసి పెడతానండి ఫిష్ కర్రీ. నాకు చాలా ఇష్టం, ఇలా అయితేనే బాగుంటుందని ఒక ఇంట్రెస్ట్. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఎక్కువ తెలంగాణ సైడ్ వాళ్ళు ఇలా చేస్తారు, ఎందుకంటే మా ప్రాపర్ ఇక్కడే కాబట్టి నేను ఇదే స్టైల్లో చేస్తుంటాను. అత్తమ్మ వాళ్ళు ఆంధ్ర కాబట్టి అలా చేస్తుంది. మీకు ఎప్పుడైనా అత్తమ్మ ఆంధ్ర, నేను తెలంగాణ ఏంటి అని మీకు డౌట్ వస్తే నాకు కామెంట్ చేయండి, నేను దాన్ని కూడా వీడియో చేసి పెడతా, మేము ఎలా కలిసాము, మా మ్యారేజ్ ఎలా అయ్యిందని కూడా. మీరు ఏదైనా కామెంట్లో చేస్తేనే కదండి నేను కూడా దాన్ని వివరించగలను. ఎందుకంటే మరీ పర్సనల్గా నేనే చెప్తే బాగోదు. అప్పుడప్పుడు అంటూ ఉంటాను కదా అత్తమ్మ ఆంధ్ర, నేను తెలంగాణ అని, మీకు చూస్తే అర్థమవుతుంది. కాకపోతే మాదొక స్టోరీ ఉందన్నమాట. మీరు కామెంట్ చేయండి, నేను ఆ స్టోరీని కూడా రివీల్ చేస్తాను రాబోయే రోజుల్లో. ఎంతేనండి, ఫిష్ కర్రీలో చక్కగా చింతపులుసు నేను కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ నానబెట్టుకున్నాను. నేను ఎప్పుడైనా సరే అండి నిమ్ చింతపండు మాత్రం ఫస్టే నానబెడతాను. మా ఆయన ఎప్పుడైతే అత్తయ్య అయినా మా ఆయన ఎవరైనా ఫిష్ తెస్తామంటే నేను ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకుంటాను. ఎందుకంటే దాంట్లో ఉన్న గుజ్జు బాగా రావాలంటే minimum one hour half an hour నానబెట్టుకుంటే చాలా బాగా వచ్చేస్తుందండి పులుపు. ఇంతేనండి, దాంట్లో వేసేసుకొని దానికి సరిపడా కారం ఆల్రెడీ ముందే వేసాను మ్యాగ్నెట్లో. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ల కారం వేసేసుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా చక్కగా కుక్ అవ్వాలి. ఆ పక్కన రైస్ కూడా పెట్టాను. ఇది వర్షాకాలం కదండి, వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. చల్లగా అయిపోతే అస్సలు తినబుద్ధి కాదు, అందులో నాకు అసలే తినబుద్ధి కాదు. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో ఫినిష్ చేస్తే అయిపోయినట్టే, ఫిష్ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనండి. అత్తమ్మ లేదు ఈ మధ్య, మా అత్తమ్మ వాయిస్ కనిపిస్తలేదని మీరు అడగట్లేదు, నేను చెప్పట్లేదు. అత్తమ్మ ఆంధ్ర వెళ్ళింది, ఇంకా రాలేదు. వాళ్ళ అమ్మకి ఆపరేషన్ అయిందన్నమాట, ఏదో చిన్న కంటి ఆపరేషన్, అందుకే వెళ్ళింది. ఇంతేనండి ఈరోజు మా డిన్నర్. నైట్ వేడి వేడి అన్నం, వేడి వేడి చేపల కర్రీ. బాయ్.